తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో శనివారం నాడు ప్రముఖ భారతదేశ SOLAR శాస్త్రవేత్త ఆర్మేన్పాడు జెడ్పీ హైస్కూల్లో జరిగే అంతర్జాతీయ పర్యావరణ పరిరక్షణ వారోత్సవాలలో పాల్గొన్నారు. దీనిలో భాగంగా పాఠశాలలో చెట్లు నాటారు. అనంతరం కల్లూరు సుజాత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 10th క్లాస్లో అధిక మార్క్స్ సాధించిన విద్యార్థిని విద్యార్థులకు నగదు బహుమతులు మరియు మెడల్స్ అందించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు పాల్గొన్నారు.
వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే అంటాం అది. అంటే వాతావరణం అంతా కూడా బయట కాలుష్యం అయిపోయి సేపు ఉన్నంతసేపే చల్లగా ఉంటుంది, మిగిలినటువంటి టైం అంతా కూడా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఏ గోల్ మనం రీచ్ అవ్వాలి, మన లైఫ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కావాలి మనకి. కాబట్టి మంచిగా చక్కగా ఆలోచించి, అర్థమవుతుందా మీకు? చక్కగా ఆలోచించి మంచి గ్రూప్ పెట్టుకోండి. అంటే ఏదో నేను ఎంపీసీ తీసుకున్నాను, ఏదో ఈ తర్వాత అయిపోతుంది, తర్వాత ఎంసెట్ రాసుకుంటాను, లేకపోతే ఇంకొకటి రాసుకుంటాను, ఏదో వెళ్ళిపోతానంటే కుదరదమ్మా. కుదరదు అంటే నేను ఇట్లాగే మాట్లాడతాను. బైపీసీ తీసుకుంటాను నేను.
ఇంటర్మీడియట్లో మంచి కాలేజీలో చేర్పించవలసిందిగా కోరుతున్నాం. అవతల ప్రతి టీచరు బోధించడం జరిగింది. కాబట్టి ఈ అమ్మాయి కూడా 94 మార్కులతో సోషల్లో విజయాన్ని సాధించినందుకు క్లాస్ పెట్టాలయ్యా. చూడండి, వీళ్ళని ఇన్స్పైర్ గా తీసుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి.
ఏయ్
ఈ అమ్మాయి నిజంగా కష్టపడింది, చాలా కష్టపడింది ఆ అమ్మాయి. ఎందుకంటే చదవాలి అనేటువంటి పట్టుదలతో ఈ అమ్మాయి చదివింది.
సార్,
ఉంటే చదివి
సార్ ఇటు చూడండి.
శరణ్య హిందీలో 83 మార్కులతో మొదటి స్థానాన్ని సంపాదించింది. వారికి రమేష్ సార్ గారు ఒక మెడల్తో పాటు నగదు బహుమతిని కూడా ప్రసాదించారు. ఇది చాలా గొప్ప విషయం.
అమ్మాయి ఉండమ్మాయి, ఉండమ్మా,
92 మార్కులతో విజయాన్ని సాధించడం జరిగింది. ఈ అమ్మాయి సర్టిఫికేట్ మరియు నగదు వాళ్ళ ఇంగ్లీష్ మాస్టర్స్ కూడా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి.
ఉండమ్మాయి.
ఎందుకంటే ఆయన వచ్చినటువంటి తక్కువ సమయంలో ఇంత మంచి మార్కుల్ని సాధించే విధంగా అతను చెప్పినటువంటి మెలకువలను విద్యార్థులు తెలుసుకొని 92 మార్కులు సాధించడం చాలా గొప్ప విషయం.
సార్ సార్ ఇటు, సార్ ఇటు చూడండి.
అదేవిధంగా ట్రస్ట్ తరఫున మెడలు.
సార్ ఇటు చూడండి.
ఉష్ణోగ్రతలు తట్టుకోలేనటువంటి పరిస్థితి వచ్చింది. ఇంకా రాబోయేటటువంటి రోజుల్లో కాలుష్యం, ఈ వాతావరణ కాలుష్యాన్ని ఈ చెత్తను ఏదైనా చేస్తాం అనుకునేటటువంటి పరిస్థితి ఉంటే దాని ప్రతిఫలం అనుభవించాల్సి వస్తుంది భవిష్యత్ తరాలు. మనమే అనుభవిస్తున్నాం ఇప్పుడు. ఒకప్పుడు మంది విద్యార్థులు చదువుంటారు, ఎక్కడెక్కడ ఉంటారు. చివరి దశలో మీరున్నారు. ఇప్పుడు మీ చేతుల మీద పాఠశాల యొక్క భవిష్యత్తు ఆధారపడింది. కాబట్టి ఈ పాఠశాలను మనం బాగా డెవలప్ చేసి ఇంకా ఎక్కువ మంది విద్యార్థులు ఈ పాఠశాలలో చేరి చదివేటటువంటి ప్రతి విద్యార్థి కూడా ఉన్నత స్థితికి పోయి ఇక్కడ మీకు సహాయం చేయాలా అనేటటువంటి ఆలోచన వచ్చే విధంగా అనేక మంది గొప్ప వ్యక్తులు, ఇందాక సార్ చెప్పినట్టు ఈ పాఠశాల ప్రాంగణంలోకి గొప్ప వ్యక్తులు అడుగు పెట్టడమే ఒక అదృష్టం. మీరు చూసుంటారు, ఈ 60 సంవత్సరాల స్పాన్ లో మొట్టమొదటి వ్యక్తి ఒక శాస్త్రవేత్త ఇక్కడికి రావడం మన రమేష్ రావు గారు. అది
కూడా 10th క్లాస్లో మంచి రిజల్ట్ సంపాదించాం. యాన్యువల్ డే చేయాలనుకున్నాం, ఎంతవరకు చేయగలము అనేటువంటిది నిరుత్సాహం మాలో ఉండింది. కానీ దాని పక్కన పట్టుదల ఉండింది, నిరుత్సాహం పక్కన పట్టుదల ఉండింది. ఈ రెండింటితో మేము ఏం చేసామంటే చేయగలమనే కాన్ఫిడెన్స్ వచ్చేసింది. ఆ యొక్క యాన్యువల్ డే కూడా బ్రహ్మాండంగా జరిపాము. దానికి కూడా మా మిత్రుడు రమేష్ గారు రావడం, మంచి విషయాన్ని ఆ రోజు తెలియజేయడం, అదే కార్యక్రమంలో తను ఇక్కడ చదువుతున్నటువంటి 10th class పిల్లలు రేపు మార్చిలో రాస్తున్నటువంటి ఎగ్జామ్స్లో ఏ సబ్జెక్టులు అయితే ఫస్ట్ మార్క్ వస్తుందో వాళ్ళందరూ కూడా నేను 1116 ఇస్తానని చెప్పేసి వెంటనే చెక్కులు రాసి ఆ రోజు మనకి అందజేసినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి మన రమేష్ సార్ గారు. ఒకసారి చప్పట్లు కొట్టారు. అంటే.
స్టేజ్ మీద చెప్పినట్టుగా డెఫినెట్గా అందరూ పాస్ అయ్యారు. అందరూ ప్రతి సబ్జెక్ట్లో 100% పాస్ అవడం అనేది it's not joke. కానీ ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఏంటంటే సైన్స్లో ఇద్దరు టీచర్లు, అది ప్రాబ్లం అనమాట. ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ వాళ్ళే బాటనీ వాళ్ళు ఏమనుకుంటారు, అక్కడ వేసి ఉంటారులే అని చెప్పేసి ఆ బాటనీ టీచర్ ఏంటంటే ఆయనకు వచ్చే మార్కులు వేసి ఏదో బుట్టా భక్తి ఒకటి రెండు మార్కులు కలుపుతాడు. అదేవిధంగా ఫిజిక్స్ మాస్టర్ ఏంటంటే అక్కడ వచ్చి ఉండాలి వీడికి అని చెప్పేసి ఆయన ఏదేస్తాడు. చివరి అన్నీ లెక్కేస్తే 35 సార్ పాస్, 35, 34 వచ్చి ఉంటాయి, 33 వచ్చి ఉంటాయి, 32 వచ్చి ఉంటాయి. ఇదొక్కటే కన్ఫ్యూజ్ అయిన సబ్జెక్ట్. మిగతా అందరూ ఏంటంటే ఇప్పుడు ఏ సబ్జెక్ట్ ఒక టీచరే కాబట్టి 35 మార్కులు లేవా, ఎక్కడో subject half mark half mark half వేసి కనీసం పాస్ చేస్తూ వేస్తారు. అందుకని మీరు బాగా చదవాల్సిన సబ్జెక్ట్ కూడా మనకున్న బ్యాడ్ ఎక్స్పీరియన్స్ స్కూల్కి వెళ్ళి ఆ నలుగురిని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ 100% వస్తే నా సైడ్ నుంచి మీకు ఏమైనా కావాలంటే డెఫినెట్గా మీరు ఏం కోరినా కానీ చేసేదానికి నేను ముందుంటాను.